మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. క్లైమేట్ కూల్ కూల్గా ఉంది. మరి వేడి వేడిగా మునక్కాయలతో రసం పెట్టడానికి రెడీ అయ్యాను. ఎలా పెట్టాను?
మునక్కాయలతో రసం పెట్టుకుందామా? ముదిరిన మునక్కాయలు అలానే టమాటాలతో. ఇంకొక నిమిషం అండి. ఇవి ఎటు లేతకాయలు కూరకు బాగుంటాయి, సాంబార్కి బాగుంటాయి. ఈ ముదిరి కూడా సాంబార్కి బాగుంటాయి, మునక్కాయ పులుసుకి బాగుంటాయి. కానీ రసం పెడితే ఎలా ఉంటుంది మునక్కాయ రసం చూద్దామా? ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది మొదలు పెట్టేస్తాను. ఒక్క నిమిషం. మునక్కాయలు ఇంత ముదురుగా ఉన్నాయి కదా, ఎలా రసం పెడతారు అన్న ఆలోచన వచ్చింది కదా. చూడండి, కుక్కర్ తీసుకున్నాను. ఈ కుక్కర్లో నేను ఎన్ని మునక్కాయలు వేసుకుంటున్నాను. మరి ముదురు మునక్కాయల్ని వేస్ట్ చేసుకోవటం ఎందుకండి? చెట్టుకి మనం కొనుక్కుంటే ముదిరి కొనుక్కోం, కానీ లేతవైతే వండుకుంటాం కదా, కొనుక్కుంటాము వండుకుంటాము. మరి ముదిరి వేస్ట్ చేసుకోవటం ఎందుకు? ఇలా రసం పెట్టుకుంటే బాగుంటుంది. మునక్కాయ సూప్ అంటాము, అలా చేసుకుంటే బాగుంటుంది కదా. అందుకని నేను మునక్కాయల్ని కుక్కర్ వేసుకున్నాను. అలానే ఈ టమాటాలను కూడా మంచిగా ముక్కలు కట్ చేసుకున్నాను. ఈ టమాటాలని ఆ మునక్కాయల్ని కుక్కర్ వేసేసి మూడు విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ వేసేసేయండి. ఆ తర్వాత మళ్ళీ వస్తాను కొంచెం ఆగిన తర్వాత. మరి విజిల్ రావాలి, కుక్కర్ కోత రావాలి. కుక్కర్ మూడు కోతలు వచ్చేలోపు రసానికి కావాల్సినవి వేసుకుందాం. మిరియాలు, ధనియాలు, జీలకర్ర, చిన్నులపాయలు, నాలుగు ఎండుమిరపకాయలు కూడా అలా మిక్సీ పట్టేసుకుందాం. ఈలోపు కూతమట కోత కుక్కరు వచ్చేస్తుంది, విజిల్ వచ్చేస్తుంది. ఇందాక బయట మర్చిపోయానండి, కందిపప్పు కూడా. రసం పొడి రెడీ. మరి కుక్కర్ కోతలు విజిల్ అయిపోయి సౌండ్ కూడా తగ్గి ఉంటుందా ఇప్పుడు. ఇంకా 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 ఉడుకుతూనే ఉన్నాయి. ఎన్ని నీళ్ళు ఉన్నాయో చూసారా? ఇవి ఉడికిందా? ఇన్ని కోతలు వచ్చినప్పుడు ఉడకేం చేసేదిలే కానీ మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఈ టమాటాని ఈ మునక్కాయల్ని ఏం చేయాలి? వేడివేడిగా ఉండంగానే ఇలా స్మాష్ చేసేసేయండి. నేనేం చెప్పాను? మునక్కాయ రసం, అందుట్లో ముదిరిన మునక్కాయ రసం, లేత మునక్కాయలు కాదు. మొత్తం స్మాష్ చేసేసానండి. పిప్పి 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 అయిపోయింది మునక్కాయలు, ముదిరిన మునక్కాయలు కూడాను. ఇప్పుడు వడకట్టేసుకుందాం. ఈ అవే ఈ పిప్పిలోకి ఇంకొంచెం నీళ్ళు పోసేసుకుందాము, ఎందుకంటే వేస్ట్ చేసుకోవటం ఎందుకండి, అందుకని అది కొంచెం పోసేసాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి వడకట్టుకుందాం. అంటే రసమే కదా, ఎక్కువ కావాల్సి వస్తాయి కాబట్టి కొంచెం నీళ్ళు ఎటు పోస్తాం కదా, అందుకని పిప్పిలోనే నీళ్ళు పోసేసాను.
మీద గిన్నె పెట్టాను, నూనె వేసాను, ఆ తర్వాత తాలింపు గింజలు వేసాను. ఆ వేగుతూ ఉండంగా కరివేపాకు నాలుగు ఆకులు దూసేసి కరివేపాకు ఇప్పుడే వేస్తున్నానులేండి. ఆ తర్వాత ఎండు మిరపకాయ కూడా. తాలింపు ఇంకా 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 కొంచెం కొంచెం వేగాలి. మిక్సీ వేసుకొని పెట్టుకున్న ఈ మునక్కాయ నీళ్ళు ఉన్నాయి చూసారా, ఇవి కూడా పోసేసుకోండి. తాలింపు కాగిందా లేదా అన్నది చూసుకొని కొంచెం కాగాలి. ఇప్పుడు పోసేసేయండి. చేసే పని తక్కువ అను చుట్టూ క్లీన్ చేసుకునే పని ఎక్కువ అయ్యింది ఒక్కొక్కసారి. కొంచెం చింతపండు వేసుకుందాం. ఇదిగో మిక్సీ పట్టుకున్న రసం పౌడరు వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. చింతపండు ఇంకా వేయలేదండి, వేస్తాను. ఉప్పు కూడా వేయాలి, పసుపు కూడా వేయాలి. ఇప్పుడైతే పసుపు వేసేస్తున్నాను. నెక్స్ట్ ఉప్పు వేస్తాను. కళ్ళుప్పు అంటే అదే రాళ్ళు ఉప్పు అంటారు చూసారా, రాళ్ళు ఉప్పు వేసాను. ఆ తర్వాత చింతపండు, చింతపండు పేస్ట్ కూడా నాకు ఎప్పుడు రెడీగా ఉంటుంది కదా, ఈ చింతపండు పేస్ట్ కూడా ఈ కొంచెం రసానికి తగ్గట్టుగా పులుపు వేసేసుకోవాలి. ఒక స్పూన్ వేస్తున్నాను, కొంచెం వేద్దాంలే. టమాటాలు రెండు మూడు ఎక్స్ట్రా వేసాను కదా, అందుకని చూసి వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం వాటర్ పోసేసేయండి. కొంచెం ఉప్పు కరిగేదాకా అలా కొంతసేపు హై ఫ్లేమ్ పెట్టేసేసి తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అన్నది ఒక్కసారి చూసుకోండి. రసం పొడి ఇది కూడా పడుతుందిలేండి, మొత్తం వేసేసాను. కొంచెం చింతపండు వేస్తున్నాను. తెరలటానికి రెడీ అయింది. ఇంకొంచెం రెండు నిమిషాలు, మళ్ళీ ఇంకొకసారి మూత పెడదామా? తెరలుతున్నాయి, ఇంకొంచెం తెరలాలే. బా చాలా రోజులైంది మునక్కాయ రసం పెట్టి. ఇది మూడోసారో నాలుగోసారో. ఎప్పుడో లాస్ట్ ఇయర్ మునక్కాయలు ముదిరినప్పుడు పెట్టాను ఒకసారి, ఆ తర్వాత రెండు మూడు సార్లు, ఇప్పుడు ఇంకొకసారి. రీసెంట్గానే వర్క్ బిజీతో ఉండి మునక్కాయలను వదిలేసామండి. అవి ముదిరిపోయేటప్పటికి కోసి ఫ్రిడ్జ్లో పడేసేసుకున్నాను. ఇప్పటికి రసం పెట్టుకోవటానికి కుదిరింది. మరి ఉప్పు పులుపు చూద్దామా? కొంచెం ఉప్పు తగ్గింది, కొంచెం ఉప్పు వేద్దాం. రాళ్ళ ఉప్పు వేసుకుంటేనే ఈ రసానికి టేస్ట్. కళ్ళుప్పు అదేనండి, మెత్తటుప్పు కన్నా రాళ్ళ ఉప్పు వేసుకోండి. నేనైతే పులుసులో, సాంబారులో, పప్పులు ఇట్లా రసం పెట్టేటప్పుడు, అంటే నీళ్ళగా పెట్టేటప్పుడు, నీళ్ళ కూర అంటే ఎలా చెప్పాలి, అదే అర్థమైంది కదా నేను చెప్పిన మాట. ఇలా పెట్టుకుంటున్నప్పుడు రాళ్ళ ఉప్పు వేస్తాను. ఫ్రై చేసేటప్పుడు ఎటు తప్పదు కదా మెత్తటిప్పు వేసుకోవటం. ఇప్పుడు ఇంకొకసారి ఉప్పు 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 ఉప్పు. పర్ఫెక్ట్. ఇప్పుడు అసలైన కొత్తిమీర పడితే గానీ ఆ టేస్ట్ భలే ఉంటది. మరి మునక్కాయలు ఏ రూపంలో తీసుకున్నా, మునగాకు కానీ మునగా కాయలతో కానీ ఎలా తీసుకున్నా మనకి ఉపయోగపడేటట్టు చూసుకోవాలండి. నేనైతే ఇదిగో ముదిరిన మునక్కాయలు వేస్ట్ చేయకుండా ఇలా రసంలో పెడతాను. అప్పుడప్పుడు సూప్. ఈసారి సూప్ ఎలా చేశానో ఏంటి అన్నది చూపిస్తాను. ఇందాక కొంచెం కొత్తిమీర వేసాను, కరివేపాకు వేసాను కదా. ఇప్పుడు ఈ కొత్తిమీరతో పాటు లాస్ట్ దించబోయేటప్పుడు ఈ కరివేపాకు వేస్తే అప్పుడు అసలైన టేస్ట్. తాలింపులో కొంచెం వేసాను, ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి వేసాను. అలా రెండు పొంగులు రానిచ్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. చెప్పాను కదా, రెండు పొంగులు రానిచ్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అది అలా తెల్లుతూ ఉండగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే, అయిపోయింది, డన్.
ముదిరిన మునక్కాయలతో రసం ఎలా పెట్టానో చూసారు కదా, మరి నచ్చిందా? ఇంకెందుకంటే ఆలస్యం, అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దే. ఈ రసంలో నంచుకుని తినడానికి కూరలు ఏంటో తెలుసు కదా, వేపుళ్ళు ఉన్నాయి అనుకోండి, సూపర్ సూపర్ సూపర్. అలానే క్లైమేట్ కూల్ కూల్గా ఉంది, మరి వేడి వేడిగా రసాన్ని సూప్గా తాగొచ్చు, అన్నంలో కూడా వడ్డించుకొని తినొచ్చు.